స్టూడెంట్ల ఆత్మహత్యపై ఏకకాలంలో దర్యాప్తు మొదలైంది. పోలీసులు ఒకవైపు ఎంక్వైరీ కొనసాగిస్తూ ఉండగా జిల్లాలో శాఖపరమైన దర్యాప్తు కూడా మొదలైంది. స్టేట్ లెవెల్లో ఎంక్వైరీ ఆఫీసర్గా మహిళా శిశు సంక్షేమ జాయింట్ డైరెక్టర్ కేఆర్ఎస్ లక్ష్మీదేవిని నియమిస్తూ మంత్రి సీతక్క ఆదేశాలు జారీ చేశారు. అలాగే జిల్లా ఎంక్వైరీ ఆఫీసర్గా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ నాగలక్ష్మిని నియమించారు. మరోవైపు హాస్టల్ వార్డెన్ శైలజపై వేటు వేస్తూ నిర్ణయం తీసుకున్నారు.
నాకు నేను ప్రమాణం సాక్షి చెప్తున్నా, నా కొడుకు మీద ఒట్టే చెప్తున్నా, నా బిడ్డను చంపింది అన్న ఆటో డ్రైవరు ఇంకా ఆయమ్మలు, వాళ్లకు మేడం సపోర్టు ఉన్నది నాకు తెలుసు. నా బిడ్డ 10th అయిపోయేసరికల్లా వాళ్ళ జాబులు ఊడబీకిస్తుందని వాళ్ళకు పక్క డౌట్ క్లియర్ అయింది. నా బిడ్డను చంపితే వాళ్ళకు క్లియర్ అయిపోతాయని నా బిడ్డను చంపారు. ఇంకా నెల అయితే నా బిడ్డ 10th అయిపోతుంది. 10th అయిపోయే కల్లా వాళ్ళని బయట పెడుతుంది. నా బిడ్డ గుడ్డ ధైర్యం కలది. నా బిడ్డ నా అంత కాదు, వాళ్ళ డాడీ లెక్క గుండె ధైర్యం ఎక్కువ. నా బిడ్డ ఎసుంటోనైనా గల్లబట్టి గుంజి తన్నే బాపొద్ది. వాడిని ఎందుకు తన్నలేకపోయిందో నా బిడ్డ నాకు అర్థం కావట్లే. నా బిడ్డ అట్లా కొట్టుకొని చచ్చే కంటే వాడి కడుపులో ఒక్కదాన్ని తన్ని నా బిడ్డ నా కాడికి రావద్దా బిడ్డ నువ్వు నా బిడ్డను.
నేను బాబాయ్ వాళ్ళ బాబాయ్ అని. మాకు నైట్ 10 గంటలకు ఫోన్ వచ్చింది, ఇట్లా హాస్టల్ వాళ్ళ వేరే వేరే పేరెంట్ చేశారు. మాకు హాస్టల్ నుండి కానీ పోలీస్ వాళ్ళు కానీ కాల్ చేయలేదు. వేరే వాళ్ళ పేరెంట్ వాళ్ళు కాల్ చేసి అమ్మాయికి ఇట్లా అయిందని అంటే ఫోన్ చేశారు. మేము వెళ్ళేసరికి నైట్ 3 అయింది. 3 గంటల నుండి మాకు అమ్మాయిని చూపెట్టడం కానీ లేదు. డైరెక్ట్ హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ లోపల మార్చర్లో అమ్మాయిని పెట్టి తాళం వేశారు. మాకు డెడ్ బాడీ చూపెట్టడం లేదు. ఆ తర్వాత మా 5:30కి హాస్టల్ దగ్గరికి వెళ్ళాము. ఆడ ఫుల్ బందోబస్తు ఉంది. 400-500 మంది పోలీసు వాళ్ళు మొత్తం దిగ్బంధం చేస్తున్నారు హాస్టల్లో. లోపలికి తీసుకుపోలేదు. ఒక 12-1 గంటల తర్వాత మేము రాస్తారోకోలు ధర్నాలు చేయడం తర్వాత లోపలికి తీసుకుపోయారు. అక్కడ వెళ్ళి చూడగా అక్కడ ఆ డిస్టెన్స్ కానీ ఉరివేసుకున్న డిస్టెన్స్ చాలా తక్కువ ఉన్నది. బాడీ పట్టేంత లేదు. ఆ వేసుకున్న చున్నీ కూడా చాలా పల్సగా ఉన్నది. బాడీ ఆగే అంత లేదు దాంట్లో. అది కూడా మాకు అనుమానం ఉన్నది. మరి అమ్మాయిని మళ్ళీ 3 గంటల మా స్కూల్ నుండి తీసుకొచ్చారంట. అది ఒక అనుమానం ఉంది. 3 గంటలు తీసుకొచ్చి హాస్టల్ తీసుకొచ్చారా, బయట ఎక్కడైనా చంపి వచ్చి హాస్టల్లో ఇట్లా క్రియేట్ చేశారా ఉన్నది.